హాయ్, హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ manvibikshu గారిని. ఈరోజు నేను మిక్స్డ్ ఫ్రూట్ డ్రింక్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర అవైలబుల్లో ఉన్న ఫ్రూట్స్ని తీసుకొని మిక్సింగ్ చేసుకోవడమే. అలాగే నేను ఒక టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి ఈరోజు. టాపిక్ ఏంటంటే మతిమరుపు. చాలామందికి ఈ మధ్యకాలంలో మతిమరుపు అనేది చాలా ఎక్కువైపోతుంది కదండి. అది ఎందుకు వస్తుందో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది మహిళల్లో ప్రసవం తర్వాత అనేక మార్పులు వస్తాయి. శరీరం బాగా బలహీనపడుతుంది. అలాగే కొందరిలో ప్రసవానంతరం మతిమరుపు కూడా వస్తుంది. దీన్నే మామ్స్ బ్రెయిన్ అంటారు. వంటగదిలో పెట్టాల్సిన వస్తువులను ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. అలాగే గదిలోకి వెళ్ళి ఎందుకు వచ్చామని ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి లక్షణాలు ప్రసవం తర్వాత సహజమని నిపుణులు చెబుతున్నారు. దీన్ని తగ్గించుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. గర్భంతో ఉన్నప్పుడు మహిళల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ల ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది. ప్రసవం తర్వాత ఈ హార్మోన్ల ఉత్పత్తి స్థాయిలు అధిక మొత్తంలో పడిపోతాయి. ఇలాంటి పరిస్థితుల్లో శారీరక మార్పులే కాకుండా మెదడులో ప్రతిస్పందనలను, విశ్లేషణను సామర్థ్యాలను నియంత్రించగలిగే గ్రే మ్యాటర్ కొంతమేర నశించిపోతుంది. దీనివల్ల మతిమరుపు వస్తుంది. మరి దీనిని అధిగమించడానికి ఎలా? పజిల్స్ పరిష్కరించడం, బోర్డ్ గేమ్స్ ఆడటం చేయాలి. దీనివల్ల మెదడులోని నరాలు స్టిమ్యులేట్ అయ్యి కాగ్నిటివ్ ఎబిలిటీ పెరిగేలా చేస్తాయి. గర్భంతో ఉన్నప్పుడు మహిళలు మంచి పోషకాహారం తీసుకుంటారు. కానీ ప్రసవానంతరం తర్వాత అంతగా ఆహారం మీద శ్రద్ధ చూపించరు. దీనికి కారణం పుట్టిన బిడ్డ సంరక్షణలోనే పూర్తిగా మునిగిపోవడం. మరీ ప్రసవయ్యాక పాలిచ్చే తల్లి కూడా మంచి పోషకాహారం తీసుకోవడం చాలా ముఖ్యమని నిపుణులు చెబుతున్నారు. ఆకుకూరలు, పండ్లు, పప్పు దినుసులు తీసుకోవడం వల్ల బాలింత ఆరోగ్యంగా ఉండి బిడ్డకు పాలు కూడా మంచిగా వస్తాయి. మతిమరుపు, ఇతర సమస్యలకు కూడా దూరంగా ఉండవచ్చు. ఉద్యోగులు చేసే వాళ్ళైతే బిడ్డతో పాటు ఉద్యోగం, ఇంటి బాధ్యతలను రెండింటినీ చూసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల వారు ఒక్కోసారి ఒత్తిడి, ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఈ ఒత్తిడి తగ్గించుకోవాలంటే నడవడం, తేలికపాటి వ్యాయామాలు చేయడం మంచిది. పుట్టిన బిడ్డ సంరక్షణకు సమయానికి పాలు పట్టడానికి రాత్రులు మేల్కోవడం వల్ల బాలింత నిద్రకు భంగం కలుగుతుంది. దీనివల్ల ఏకాగ్రత, నేర్చుకునే సామర్థ్యం, జ్ఞాపకశక్తిపై ప్రభావం పడుతుంది. ఈ సమస్యలు తగ్గించుకోవాలంటే బిడ్డ నిద్రపోయే సమయంలో మీరు కూడా నిద్రించడం ముఖ్యం. వీలైనంత వరకు విశ్రాంతి తీసుకోవడం ప్రయత్నించాలి. విశ్రాంతి తీసుకోకపోతే తల్లి బిడ్డలకి ఇద్దరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి. బిడ్డకు పాలు మంచిగా పట్టాలంటే మనం హెల్తీగా ఫుడ్ తినాలండి.
తక్కువ టైంలో జ్యూస్ రెడీ అయిపోయింది చూసారా అండి.
అన్ని ఫుడ్ తిని హెల్తీగా ఉండండి. ఓకేనండి, ఇంతేనండి.
జస్ట్ ఏం లేదండి.
ఆల్ మిక్సింగ్ ఫ్రూట్స్ మిక్సీ చేయడం, కొన్ని మిల్క్ తీసుకోవడం, అంతే. జ్యూస్ పట్టేసాను. ఓకే అండి, బాయ్ బాయ్, ఉంటాను.